Daughter of Subrahmanyam, B C B Gowda, Buchireddypalem, Shri Potti Sriramulu Nellore జిల్లా చెందిన పాప. ఈ పాప ఎంబీబీఎస్. ఇందాక బాబు ఎంబీబీఎస్ అండి. Saripalli Praveena, daughter of Vasu, Guntur district pharma D. సిటీలో ఏజీబీఎస్ స్టూడెంట్ అండి, కోలలపూడి, బాపట్ల జిల్లా. దయచేసి స్టూడెంట్స్, ఈ పది మంది స్టూడెంట్స్ ఒక్కసారి డయాస్ మీదకి వస్తే.
ఆత్మీయ జెస్సీ బంధువులకి హృదయపూర్వక నమస్సులు. మనం గౌడజన సేవా సమితి అనేటువంటి ట్రస్టు ఎనిమిది సంవత్సరాల క్రితం రిజిస్టర్ చేయించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మన రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ గెస్సీ విద్యార్థులు వారి యొక్క విద్యను పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగాలు వాళ్ళు సాధించలేకపోతున్నారు. అందుకని వారికి ప్రత్యేకమైనటువంటి శిక్షణ పోటీ పరీక్షలకు ఇస్తే బాగుంటుందనేటువంటి ఆలోచన రావడం, ఆ ఆలోచన ఫలితమే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కౌండిన్య్ ఐ ఏ ఎస్ అకాడమీ, ఈ పెద్ద బిల్డింగ్. దీనిలో మీ అందరికీ తెలిసిన విషయమే, ఎనిమిది సంవత్సరాల క్రితం మనం డెబ్భై రెండు సెంట్లు ఇక్కడ నిర్మా కొనుగోలు చేయడం, తర్వాత ఈ నిర్మాణం ప్రారంభించడం, ఈ నిర్మాణం ఇంతవరకు రావడం, ఇంతకంటే ఎక్కువ నిర్మాణానికి వెళ్ళేటువంటి స్తోమత లేకపోవడం, స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ముందుకు రాలేకపోవడం కారణంతో ఈ నిర్మించినటువంటి భవనము వృధా పోకూడదనేటువంటి లక్ష్యంతో ఈ స్టిల్ట్ ఫ్లోరే కాకుండా పైన ఉన్నటువంటి రెండు ఫ్లోర్లతోనే మనము ఈ సంవత్సరం నాలుగు సంవత్సరాల తర్వాత ప్రకటించబడినటువంటి గ్రూప్ టూ పరీక్షలకి శిక్షణ ఇవ్వడం అనేటువంటిది ప్రారంభించాము. ఈ శిక్షణ దగ్గర దగ్గర ఇంకొక పది రోజుల్లోనే పూర్తి కాబోతోంది. ఈ నేపథ్యంలో మనము తరగతులను హైదరాబాద్ నుంచి ఫ్యాకల్టీని పిలిపించడం, ఈ పది పన్నెండు మంది ఉన్నా సరే ఏమైనా సరే మనం ప్రారంభించాలనేటువంటి నిర్ణయం మన మేనేజ్మెంట్ అనుకోవడం, దాని ప్రకారం ఇది కొనసాగుతూ ఉంది. ఈ వారం రోజుల్లో సిలబస్ అయిపోబోతుంది. ఈ విద్యార్థులందరూ వారి వారి ఇళ్ళకి వెళ్తారు. వెళ్ళి ఈ ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ ఆ ప్రాంతాల్లో పరీక్షలు కాబట్టి అప్పటికి వాళ్ళు ప్రిపేర్ అవుతారు. మరి ఇక్కడ ఏంటి, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు, వచ్చిన తర్వాత ఏమి దీన్ని మీరు ఏం ఆశించి వచ్చారు, ఏమి పొందారు అనేటువంటి విషయాలు ఒక్కొక్క విద్యార్థి వచ్చి, ఇక్కడ శిక్షణ పొందినటువంటి విద్యార్థి వచ్చి ఆయన పేరు, ఆయన ఊరు, ఆయన తల్లిదండ్రుల పేరు, జిల్లా, ఆయన చదువు, ఇక్కడికి రావడానికి ఎలా తెలిసి వచ్చారు, వచ్చిన తర్వాత ఇక్కడ ఆయన ఆశించిన తీరులో ఏమేమి ఉన్నాయి అనేటువంటిదంతా ఒక్కొక్క విద్యార్థి వారి యొక్క అభిప్రాయాన్ని చెప్తారు. ఇక్కడ మనం కూర్చున్నటువంటి వాళ్ళల్లో నా కుడివైపున వాకా రాంగోపాల్ గౌడ్ గారు, ఆయన పక్కన వడ్డెంగుంట సుబ్బారావు గారు, ఆ తర్వాత స్వప్న గారు, తర్వాత ఏమన్నా యాలాద్రి గారు, ఎడమవైపున ఏమన్నా జల్లెడి శ్రీనివాసరావు గారు, డాక్టర్ సేవాకుమార్ గారు, సందీప్ గారు ఇక్కడ ఫ్యాకల్టీ, అలాగే మా అమ్మాయి జ్యోతి మేకపోతుల జ్యోతి గారు, ఈ ఈ అందరూ కూడాను దీంట్లో ప్రధానమైనటువంటి వ్యక్తులే. వీళ్ళందరి యొక్క భాగస్వామ్యం దీంట్లో ఉంది. అందువలన అందరూ కూడాను వాళ్ళ సమక్షంలో మనకి ఒక్కొక్క విద్యార్థి ఆయన ఏమి ఇక్కడ పొందుతున్నాడు అనేటువంటి చెప్తే చాలా బాగుంటుందనేటువంటి ఆలోచనతో ఒకటి, అలాగే మీ అందరికీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి అనేటువంటిది రెండు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ చిన్న కార్యక్రమం జరపడం మొదలెట్టాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఇప్పుడు నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే, ఇక్కడ మాట్లాడగలుగుతున్నానంటే దానికి నా తల్లిదండ్రుల సపోర్ట్, వాళ్ళు ఎలా పెంచారో అండ్ నా గురువుల కృషి కూడా అంతే ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గురువులందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Good morning everyone, this is Surekha. I completed D Ed. After that I completed degree and now I'm pursuing M C A. So నాకు గవర్నమెంట్ జాబ్ చేయడం అనేది చిన్నప్పటి నుంచి ఉన్న డ్రీమ్. స్పెషల్లీ నాకు టీచింగ్ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం. అందువల్లే నేను డిఎడ్ జాయిన్ అయ్యాను. నాకు ప్రైమరీలో టీచ్ చేయడం అనేది చాలా ఇష్టమైన పని. ఎందుకంటే నేను స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వచ్చాను. నా స్టడీస్ అంతా గవర్నమెంట్లో జరిగాయి. చిన్నప్పుడు మాకు టీచ్ చేసిన టీచర్స్ అనేది ఎలా టీచ్ చేశారని నాకు తెలుసు. సో అక్కడ నేను ఏదైతే మిస్ అయ్యానో నేను నా నెక్స్ట్ జనరేషన్కి నేను అది అందించాలి అనే ఒక ఉద్దేశంతోనే నేను ప్రైమరీలో టీచ్ చేయాలి అనే ఒక ఎయిమ్ పెట్టుకున్నాను. అండ్ మా మద మా ఫాదర్ కూడా ఆల్రెడీ గ్రూప్స్ రాశారు. తనకి గ్రూప్ టూ జాబ్ వచ్చింది. కానీ వాళ్ళ పేరెంట్స్ కోసం అని చెప్పేసి తను దాని నుంచి క్విట్ అయిపోయారు. సో అందువలన అప్పటి నుంచి డాడీకి మమ్మీకి ఏంటంటే గ్రూప్ టూ అనేది కొంచెం బాగా ఇంట్రెస్ట్ అనమాట. నన్ను నేను అక్కడ ఆ పొజిషన్లో ఉంటే వాళ్ళు చూడాలి అని చెప్పేసి. సో అందువల్లనే నేను ఇప్పుడు మళ్ళీ దట్టు నేను వెయిట్ చేశాను డిఎస్సి నోటిఫికేషన్ కోసం, బట్ అది లేదు. సో అందువలన ప్రజెంట్ గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాను. నేను ఇక్కడికి ఎలా వచ్చానంటే ఆల్రెడీ ఈ ట్రస్ట్ గురించి మాకు తెలుసు అండ్ కొంచెం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ టచ్లో ఉన్నారు ఈ ట్రస్ట్తో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎస్పెషల్లీ ఇప్పుడు గ్రూప్ టూ స్టార్ట్ అయింది ఎలా తెలుసు అంటే జ్యోతి అమ్మమ్మ అండ్ సుబ్బారావు తాతయ్య గారి వల్ల తెలుసు. నేను ఆల్రెడీ ఈ బ్యాచ్ గురించి కనుక్కుంటే ఒక వన్ మంత్ టైం పడుతుందని చెప్పారు. ఈలోపు నేను విజయవాడలో జాయిన్ అయ్యాను. ఆల్రెడీ ఇంకో కోచింగ్కి గ్రూప్ టూకి వేరే ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను. కానీ నాకు అది అంత నచ్చలేదు. వెరీ కంజెస్టెడ్ అండ్ సిటీ కల్చర్ అండ్ కొంచెం చాలా ఇబ్బందిగా అనిపించేది. నేనైతే ఎప్పుడు బయట ఉండలేదు, అందువలనో మరి లేకపోతే ఎందువలనో తెలియదు కానీ నాకైతే అది అంతగా ఎప్పుడూ నచ్చలేదు. తర్వాత ఇక్కడ జాయిన్ అయ్యారు, ఇలా ఫోర్త్న స్టార్ట్ చేస్తున్నారు అనగానే నేను ఇది ఎన్విరాన్మెంట్, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అండ్ స్పెషల్లీ మన వాళ్ళు సజెస్ట్ చేస్తున్నారంటే ఖచ్చితంగా బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చాను. అండ్ నేనైతే ఏ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నానో అంతకు మించి చాలా చాలా ఉంది ఇక్కడ. లైక్ ఇది ఎలా ఉందంటే నాకు ఎన్విరాన్మెంట్, మనకి పూర్వం గురుకులాలు ఉంటాయి కదా, ఆశ్రమాస్ ఎడ్యుకేషన్, అలా ఉందన్నమాట. నాకు అలానే అనిపిస్తుంది ఇక్కడ వచ్చాక. ఈ ఎన్విరాన్మెంట్ కానీ, టీచర్స్ ఫెసిలిటీ ఫెసిలిటీస్ కానీ. ఇప్పుడు టీచర్స్ మనకి టీచ్ చేసేది గురుకులాల్లో ఎలా ఉంటుంది, ఓన్లీ నీకు ఎడ్యుకేషన్ రావాలి, నువ్వు ఈ ఆక్యుపేషన్లోకి వెళ్ళేలాగా టీ టీచ్ చేయరు అక్కడ. కానీ బయట అంతా నువ్వు గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నావు, నువ్వు గ్రూప్లో గ్రూప్ టూలోనే వెళ్ళిపోవాలి అన్నట్లుగా ఆ ఓరియంటెడ్ ఉంటారు. గురుకులాల్లో ఎలా ఉంటుంది, మనకి ప్రతి ఒక్క ఆస్ ఆస్పెక్ట్లో బాగుండాలి, అన్నిట్లో రాణించాలి, ప్రతిదీ మీకు తెలియాలి, మోరల్ వాల్యూస్ కానీ ఏదైనా అన్నట్లు ఉంటుంది. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఫ్యాకల్టీ మాకు సబ్జెక్ట్తో పాటు మోరల్ వాల్యూస్, మనం ఎలా ఉండాలి, ఇదొక్కటి ఇదొక్కటేనా లైఫ్కి, ఇది కాకపోతే ఇంకోటి, ఏ వృత్తిలో అయినా రాణించడానికి ఎలా ఉండాలి అనేది టీచ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్లీ ఇక్కడికి వచ్చిన నేనైతే హిస్టరీ చాలా అంటే చాలా తెలుసుకున్నాను. నాకు ఇన్ని విషయాలు తెలియవా మన గురించి, మన పూర్వీకుల గురించి ఇన్ని విషయాలు తెలియవా అనేది హిస్టరీ క్లాస్లో నేను చాలా ఎక్కువ తెలుసుకున్నాను. అలాగే మనకి ఇక్కడ డిజిటల్ బోర్డ్ అవైలబిలిటీ ఉంది మన ఇన్స్టిట్యూట్లో. ఏదైనా విన్నదానికంటే చూసింది చాలా బాగా గుర్తుంటుందంట. అలాగే ఇక్కడ మాకు ఈ ప్రజెంటేషన్ వల్ల మేము నేర్చుకునేదంతా చాలా ఎక్కువగా రికాల్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఫెసిలిటీస్ వచ్చేసి మాకు హాస్టల్ ఫెసిలిటీ, నేనే ఎప్పుడు నేనైతే అనుకోలేదు బిఫోర్ మ్యారేజ్ నేను ఒక హౌస్ని లీడ్ చేస్తాను అని. ఇప్పుడు నా ఇల్లులా ఉంది ఇప్పుడు ఆ హాస్టల్ నాకు. నేను ముందుగా మ్యారేజ్ ముందే ఒక హాస్టల్ని I mean నా హౌస్ని లీడ్ చేసుకుంటున్నట్లుంది, అంత ఫెసిలిటీగా ఉంది మాకు ఇచ్చిన హాస్టల్ అవైలబిలిటీ అనేది. ఇక్కడ కూడా బాయ్స్కున్న హాస్టల్ కూడా చాలా చాలా అంటే చాలా బాగుంటుంది, నీ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా ప్రతిదీ నారాయణ సార్ గారు ప్రతిరోజు ఈవినింగ్ కాల్ చేసి మీకు ఫుడ్ బాగా వస్తుందా, టైంకి వస్తుందా, లేకపోతే ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా, హెల్త్ ప ఈవెన్ హెల్త్ పరంగా కూడా ఏ హెల్త్ ప్రాబ్లం ఉందన్నా కూడా సారే ప్రతి ఒక్కరిని అడిగి వాళ్ళ ఇష్యూస్ ఏమన్నా ఉంటే వాళ్ళకి మెడిసిన్ ఇవ్వడం, వాళ్ళని చూసుకోవడం, ప్రతి ఒక్క మనిషి మీద కేర్ చూపించేవాళ్ళు. ప్రతి ఒక్కరి మీద వాళ్ళు వీళ్ళు మన తన అన్న భేదం లేకుండా ప్రతి ఒక్కరిని ఈక్వల్గా చూసేవాళ్ళు.
సో సార్ అలాగే ఎక్కడ మనకి స్నాక్స్ ఎవరు ఇస్తారు, మనం కొనుక్కుంటాం, లేకపోతే ఎవరన్నా మన పేరెంట్స్ వాళ్ళు ఇస్తారు. కానీ ఇక్కడ ఒక institute head founder Narayana sir గారు ప్రతిరోజు మళ్ళీ సార్ ఈ ఏజ్లో ఉండి కూడా ప్రతిరోజు హెల్త్ ఇబ్బంది పడి ఆయన కొంచెం ట్రబుల్ అవుతున్నా కానీ ఫుడ్ టైంకి తినకుండా కూడా మన కోసం డైలీ వచ్చి మాకు స్నాక్స్ ఇచ్చి ఫ్రూట్స్, మళ్ళీ హెల్తీ ఫుడ్, అది ఏదో పిచ్చి పిచ్చి ఫుడ్ కాకుండా డైలీ హెల్తీ ఫుడ్ మాకు ఏదో ఒక ఫ్రూట్స్ ప్రొవైడ్ చేసి వెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్క చిన్న విషయంలో కేర్ చేసుకుంటారు. అండ్ ఇన్స్టిట్యూషన్ గురించి ఒక విషయం చెప్పాలి ఏంటంటే, మనకి ఎక్కడ చూసినా డెవలప్మెంట్ చేయడానికి వెనుకబడిన వాళ్ళని కొంచెం గ్రోత్ కోసము ప్రతి దగ్గర ఇన్స్టిట్యూషన్ అయితే ఉంటుంది. ఒక కోచింగ్ ఇవ్వడమో లేకపోతే కొన్ని చోట్ల వసతిని ఇవ్వడము అలా ఉంటుంది. కానీ నేను ఏపీ మొత్తం మీద ఇంతవరకు ఇలా డెవలప్మెంట్ కోసము హాస్టల్ అలాగే కోచింగ్ రెండు కంబైన్డ్గా ఏపీ స్టేట్ మొత్తం మీద నేను ఫస్ట్ టైం అండి ఈ గెస్సీ ప్రాజెక్ట్ అనేది. ఈ కౌండ కౌండిన్యపురం మాత్రమే నేను విన్న ఫస్ట్ ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్న ఫస్ట్ ఇన్స్టిట్యూషన్ అనమాట. సో ఇది thank you thank you everyone and thank you Narayana sir. ఈ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు. అండ్ మా బ్యాచ్లో ఉన్న మేము స్టార్ట్ అయింది ట్వెల్వ్ మెంబర్సే. అండ్ అందరూ ఒక మంచి ఫ్యామిలీ లాగా మింగిల్ అయి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఎలా ఉన్నారంటే ప్రతి ఒక్కరు మేము ఖచ్చితంగా ఏదో ఒకటి సాధిస్తాం, సాధించిన తర్వాత ఈ ఇన్స్టిట్యూషన్కి మళ్ళీ మేము ఏదో ఒక విధంగా సహాయపడతాం అన్న ఉద్దేశంతోనే ఉన్నారు. And we will do our best. Thank you so much.
First of all, thank you for giving me this wonderful opportunity. My name is Gafur Sheikh. I am from Guntur. I completed my B Tech in Narasaraopet Engineering College in Information Technology specialization. ఇక్కడ నాకు మా ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, ఇట్లా కౌండిన్య్ ఐ ఏ ఎస్ అకాడమీ ఉంది, ఒకసారి అక్కడికి వెళ్ళి ట్రై చేయి అని చెప్పేసి. నాకు నేను టెక్నికల్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ అయ్యేసరికి నాకు కొంచెం టిపికల్ నర్వస్ ఉండేది, ఎట్లా ఉంటుంది ఏంటి, నాకు ఫస్ట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ మీద కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద అంత అవగాహన ఉండేది కాదు. సో కొంచెం టిపికల్ నర్వస్తో నేను ఇక్కడికి వచ్చానన్నమాట. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత I feel that really ఇక్కడ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ, ఆ టెక్నికల్ ఫెసిలిటీస్, ఇంకా స్టాఫ్, ఇంకా E V Narayana sir really I he's very helpful towards students. చాలా హెల్ప్ చేస్తారు, చాలా సపోర్టివ్గా ఉంటారు, ఎప్పుడు స్టూడెంట్స్ పక్షాన్నే ఉంటారు. అండ్ ఇక్కడికి వచ్చిన ఫ్యాకల్టీ కూడా really they are very experienced towards subject. If you have any doubts, they they feel very free to tell. ఎన్ని ఎన్నిసార్లు అయినా వాళ్ళు మనకి ఏం చిరాకు పడకుండా, ఏం చే ఇట్లా ఏం కాకుండా ఎన్నిసార్లు అయినా చెప్తారు.
సబ్జెక్ట్ ఫస్ట్ వాళ్ళ అల్టిమేట్ టార్గెట్ ఏంటంటే ఫస్ట్ సబ్జెక్ట్ అనేది స్టూడెంట్కి బాగా అర్థం అవ్వాలి అనే ఒక ఎయిమ్తోనే ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కానీ స్టాఫ్ కానీ అందరూ పనిచేస్తున్నారనమాట. ఇక్కడ ఇంకా స్టూడెంట్ ఫెసిలిటీస్ వచ్చేసరికి రియల్లీ హాస్టల్ ఫెసిలిటీ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఫుడ్ విషయంలో కానీ ఏదైనా చిన్న పొరపాటు జరిగినా కానీ ఈవీ నారాయణ సార్ పర్సనల్గా అందరినీ ఒక్కొక్కరిని కాంటాక్ట్ చేసి వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఎప్పటికప్పుడు చెప్తూ తీసుకుంటూనే ఉంటారు. If he feel any fault towards students, really he he will take immediate action towards them. But ఎక్కడ కూడా తక్కువ చేయరు. And financially he is very supportive towards students. I really sir, I personally thank you to this. And ఇక్కడ క్యాస్ట్, కులం, రిలీజియన్ అని చెప్పేసి ఏ డిఫరెన్స్ అనేది చూపియరన్నమాట. All are friendly towards us. ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ఇంకా ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ కానీ ఎవరైనా కానీ ఎవరు అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోయి అందరినీ అట్లా సపోర్ట్ చేసుకుంటూనే ఉంటారు. So I feel it's an honour sir. రియ ఫ్యూచర్లో నేను ఈ ఇన్స్టిట్యూట్కి చాలా రుణపడి ఉంటాను. If I'm good position, బాగా ట్రై చేస్తున్నాను. So thank you for giving me this wonderful opportunity. Thank you sir.
గౌరవనీయులు.